రిషికొండ Palace ని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు సందర్శించారు. ఈ నేపథ్యంలోనే రిషికొండ Palace ని అసలు ఏం చేయబోతున్నారనేటువంటి చర్చ అయితే మొదలైంది. దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
రిషికొండ Palace కి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళడం, అక్కడ సందర్శించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రుషికొండ Palace ని అసలు ఏం చేయబోతున్నారు అనేటువంటి చర్చ అయితే మొదలైంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆ రోజున కూటమి ప్రభుత్వానికి ప్రచారం చేసుకోవడానికి ఉన్నటువంటి అస్త్రాల్లో ప్రధానమైనటువంటి అస్త్రం కూడా రిషికొండ. ఈ రిషికొండ మీద విస్తృతంగా ప్రచారం చేశారు. దాదాపు ఐదు వందల యాభై కోట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి కట్టి కట్టించారు. దీన్ని ఎందుకు కట్టించారో కూడా చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు అని చెప్పి
రిషికొండకి బోడిగుండు కొట్టించి మరీ ఆ Palace ని కట్టించారనేటువంటి ఆరోపణలు, విమర్శలు అయితే వచ్చాయి.
ఆ ఆరోపణలు చేశారు, విమర్శలు చేశారు, ఫోటోలు బయటికి తీసుకొచ్చి ఇవన్నీ చేశారు. ఓకే, సీన్ కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోయినాయి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి కూటమి ప్రభుత్వం ఈ రిషికొండని ఎందుకు ఖాళీగా పెట్టింది అనేది పెద్ద చర్చ. ఐదు వందల యాభై కోట్ల రూపాయల ప్రాపర్టీని ఎవరైనా సొంత ప్రాపర్టీ అయితే అలా పెడతారా ఖాళీగా? పైగా దానికి దాదాపు హౌస్ కీపింగ్ కానీ మెయింటెనెన్స్ కానీ దాదాపు కోటి రూపాయలు అవుతున్నాయి అని చెప్పి తెలుస్తుంది. ఇది సంవత్సరం మొత్తం మీద ఎలక్ట్రిసిటీ బిల్లే కోటి రూపాయలు ఉందంట సంవత్సరానికి. ఇంకా హౌస్ కీపింగ్ అని ఇవన్నీ మెయింటెనెన్స్ ఉంటుంది. మెయింటెనెన్స్ లేకపోతే మళ్ళీ పాడుపడిన బంగ్లా బూత్ బంగ్లా అయిపోతుంది, అంతే కదా.
అవును.
ఇప్పుడు పదిహేను నెలలు అయింది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. రిషికొండను ఏం చేద్దాము అనేటువంటి నిర్ణయం తీసుకోలేని పరిస్థితుల్లో ఉంది అనేటువంటి విమర్శ ఇప్పుడు ప్రభుత్వం మీద వస్తుంది. ఇంకొక వైపు ఏమో దాన్ని ఐదు వందల యాభై కోట్లు పెట్టి కట్టించారు, టూరిజం డిపార్ట్మెంట్ నుంచి ఫండ్స్ అన్ని చేశారు, దాని మీద రకరకాల అక్రమాలు జరిగినాయి, అవినీతి జరిగింది అన్నారు. మరి ఇప్పటివరకు విచారణకు ఆదేశించారా? విచారణకు ఆదేశించలేదుగా. ఆడుదాం ఆంధ్ర అన్నారు, టూరిజం ఆధ్వర్యంలో జరిగింది, దాని మీద అవకతవకలు జరిగింది, ఇదిగో విచారణకి ఆదేశిస్తున్నాము, విచారణ అయిపోతుంది, రోజా అరెస్ట్ అయిపోతారని చెప్పి రవినాయుడు అని చెప్పి శాప్ చైర్మన్ ఎవరు ఉన్నారు ఆయన చెప్పారు. సో ఆయన చెప్పాడంటే చంద్రబాబు నాయుడు గారికి చాలా దగ్గరగా ఉంటారు, లోకేష్ గారికి దగ్గరగా ఉంటారు, ఖచ్చితంగా రోజా అరెస్ట్ అవుతుందని చెప్పి చాలామంది భావించారు. అసలు ఇంతవరకు విచారణకు ఆదేశించలేదు. విచారణకు ఆదేశించలేదు. ఎందుకు ఆదేశించలేదంటే ఒక సీనియర్ ఐఏఎస్ అడ్డుపడుతున్నారు అనేది ఇంకొక గాసిప్ బయటకు వచ్చింది. గాసిప్ నిజమో తెలియదు.
ఎవరా సీనియర్ అయ్యే?
సీనియర్ ఐఏఎస్ సచివాలయంలో ఉండే ఆయన ఒక ఆయన అని చెప్పి చెబుతున్నారు. సరే, మొత్తానికైతే విచారణకు ఆదేశించలేదు, రిషికొండ మీద ఆదేశించలేదు. యాక్చువల్గా దాన్ని ఎన్నికల ప్రచారం అప్పుడు వాళ్ళు ఎక్కడెక్కడ లాస్ట్ కమోడ్, అది కమాడిటీ కూడా, ఇది కమోడ్ కమోడ్ కూడా బంగారం లెవెల్లో దాన్ని ఇరవై ఐదు లక్షలు పెట్టి కట్టారని చెప్పి రకరకాల ప్రచారం చేశారు.
కమోడ్ కమోడ్
సరే, ఎంతన్నా పెట్టి ప్రజాధనం అది ఐదు కోట్లు ఐదు ఐదు వందల యాభై కోట్లు ప్రజాధనం, దాన్ని అయితే సరే జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారండి, దాన్ని సరిచేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందిగా.
దాన్ని ఉపయోగించుకోవాల్సిన బాధ్యత ఉందిగా. ఇప్పటి వరకు చేయలేకపోవడం కారణం ఏంటి అనే దాని మీద ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు విజిట్ చేశారు. దాంతో ఒక్కసారిగా మళ్ళీ రిషికొండ మీద అందరి కాన్సన్ట్రేషన్ పడింది. ఇప్పటి వరకు ఈ మధ్యకాలంలో రిషికొండ గురించి పెద్ద పట్టించుకోవాలి, చర్చే లేదు.
అవును, అసలు చర్చే లేదు,
ప్రభుత్వం వచ్చిన కొన్ని రోజుల పాటు దాని గురించి చర్చించారు. దాన్ని ఏం చేద్దాం, హోటల్స్కి ఇద్దామా, లేదంటే టూరిజంలో దాన్ని ఏదన్నా కేటాయిద్దామా, రకరకాలుగా అనుకున్నారు. కానీ ఏం చేయలేకపోయారు. దాని మీద చర్చ కూడా ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయింది.
అవును.
ఇలాంటి సందర్భంలో జగ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు అక్కడికి. పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి దాన్ని విజిట్ చేయడానికి వెళ్తే ఆయన నెత్తినే ఆ పెచ్చులు ఊడిపోయి పడేటువంటి పరిస్థితి. అంటే ఎంత నాసిరకంగా దాని నిర్మాణం జరిగిందో ఉదాహరణ. అది కూడా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినప్పుడే పట్టం ఏంటి అనేది విచిత్రం. మామూలుగా అంటే ఇప్పటి వరకు దాన్ని క్లోజ్ చేసి ఉంటారు, సందర్శకులు కూడా వెళ్ళనట్లేదు కదా.
సార్
అప్పుడప్పుడు లీడర్లు ఏదో ఒకళ్ళు ఇద్దరు వెళ్ళి చూసి వస్తున్నారు తప్పితే దాని నిర్వహణ కూడా సరిగ్గా ఉన్నట్టు అనిపించట్లా. ఎందుకంటే కొంత భయాలు కూడా ఉన్నాయి దాని మీద. ఏం భయాలంటే అప్పుడు పాల్ కేఏ పాల్ గారు చెప్పారు. ఏం చెప్పారంటే అక్కడ నరబలి ఇచ్చారు అని చెప్పి చెప్పారు. నరబలి ఇచ్చారు, అది నేను చూడటానికి వెళ్తున్నాను, నన్ను పర్మిషన్ లేదు నాకు అని చెప్పేసి అప్పుడు రిషికొండ ఓపెనింగ్ రోజు రిషికొండ ఓపెన్ చేశారు ఆ భవనాన్ని. కొంతమంది మంత్రులు వాళ్ళందరూ ఏదో ప్రత్యేకమైన పూజలు చేశారని అంటే ఈయనేమంటానంటే వాటిని క్షుద్ర పూజలు చేశారు అక్కడ, నరబలి ఇచ్చారు, అందుకని నన్ను నన్ను వెళ్ళనీయట్లేదని కేఏ పాల్ చేసినటువంటి కామెంట్. సో అప్పటి నుంచి కొంతమందికి ఆ భయం కూడా ఉంది, అటువైపు వెళ్ళడానికి కూడా కొంతమంది భయపడుతున్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్ దాని దాని మీద ఉంది. కానీ దాన్ని యూటిలైజ్ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ప్రభుత్వం మీద ఉంది. సరే, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, విజిట్ చేశారు. విజిట్ చేసి అంతా పరిశీలించిన తర్వాత అక్కడ ఆయన స్టారు ఆయనే ఆశ్చర్యపోయారంట. అక్కడ ఉండేటువంటి అత్యాధునికమైనటువంటి కమోడ్స్ కానీ, లేదంటే ఆ జిమ్ములు కానీ, మొత్తం ఏర్పాటు చేసినటువంటి ఇంటీరియర్స్ కానీ వీటన్నిటిని చూసి ఆయన ఆశ్చర్యపోయారంట. సరే, అందరూ ఆశ్చర్యపోతున్నారు పోయి, మరి అది సందర్శన ప్రాంతంగా పెడదామా, కేవలం చూడటానికి మాత్రమే ఒక ఆర్నమెంట్ మాదిరిగా దాన్ని పెట్ట పెట్టాలా, లేదంటే దాన్ని ఉపయోగించుకోవాలా అనేది ఎవరు దాని మీద ఒక నిర్ణయం తీసుకోవాలా. కాకపోతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అది చూసిన తర్వాత కొన్ని ప్రపోజల్స్ పంపించారట. ఎవరికి? చంద్రబాబు నాయుడు గారికి. ఒక డిప్యూటీ సీఎం హోదాలో సందర్శించిన తర్వాత దీన్ని దేనికి దేనికి ఉపయోగించుకోవచ్చు,
అంటే పలానా దానికి ఉపయోగించుకోవచ్చు అనేటువంటి
సూచన, ఒక ప్రపోజల్స్, ఒక ఐదారు ప్రపోజల్స్ పలానా దానికి ఉపయోగించుకోవచ్చు, పలానా దానికి ఉపయోగించుకోవచ్చు అని చెప్పి ఆయన కొన్ని సూచనలు చేస్తూ ఒక లెటర్ ఏదో సీఎంకి అందించడానికి ఒక సీల్ కవరు ఏదో పంపిస్తున్నారు. ఆయన ఏదో కొన్ని ప్రపోజల్స్ పంపిస్తున్నారు. ఈ ప్రపోజల్స్లో దేన్నో దాన్ని ఫైనల్ చేయండి, దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి కదా మనం అని చెప్పి యాంగిల్లో ఆయన ఏదో ఒక ప్రతిపాదన ఏదో పెట్టారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర అని చెప్పి ఇప్పుడు లేటెస్ట్ ఆయన విజిట్ తర్వాత.
సో ఇక దాని మీద రకరకాలుగా ఇక ఆయన విజిట్ చేసిన సందర్భంగా జరిగినటువంటి సంఘటన బేస్ చేసుకుని రకరకాలుగా సోషల్ మీడియాలో వస్తుంది.
ఉమ్,
ఏంటి, ఆ పెచ్చు ఊడిపోయింది కదా, ఆ పెచ్చు ఊడిపోతే ఇలాంటి పెచ్చులు ఊడిపోతే కనుక ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి గెలిచి దీంట్లో కనుక గృహప్రవేశం చేసినట్టయితే పాపం వాళ్ళకి ఏమై ఉండేదో ఆ ఇంట్లో ఉండేటువంటి వాళ్ళకి అనేది ఒక స్లోగన్ లాగా ఇప్పుడు సోషల్ మీడియాలో తీసుకెళ్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏదో పాపం అని చెప్పి వాళ్ళు ఓడిపోవటం మంచిదైంది, గెలిచినట్టయితే ఎవరి నెత్తిన పడి ఉండేది అది, ఎవరు ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయిన వాళ్ళు అనేటువంటి యాంగిల్లో వాళ్ళు ప్రచారం చేస్తున్నారు.
ఉమ్,
అసలు కొంతమంది అయితే దాన్ని ఈయన మెంటల్ హాస్పిటల్కి ఇవ్వండి అని చెప్పి కామెంట్లు చేసినట్టున్నారు.
ఉమ్,
ఏబి వెంకటేశ్వరరావు లాంటి వాళ్ళు మెంటల్ హాస్పిటల్కి ఇచ్చేసేయండి, అది గుర్తుగా ఉంటుంది, సైకోలకి ట్రీట్మెంట్ చేయించేటువంటి ఆసుపత్రులాగా తయారు చేయండి అని చెప్పేసి ఏదో రకరకాల సలహాలు ఇచ్చేటువంటి వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
అది కాదు కదా, కన్స్ట్రక్టివ్ సలహాలు ఇవ్వాలి, కన్స్ట్రక్టివ్గా ఆలోచించాలి.
ఓకే. ఉమ్,
ఇప్పుడు వైజాగ్ అనగానే అది ఇప్పుడు ఒక పెద్ద ఆర్థిక హబ్గా మారిపోతుంది, ప్లస్ IT IT హబ్గా మారిపోతుంది.
ఉమ్, ఉమ్,
గూగుల్ లాంటి పెద్ద సంస్థ అక్కడికి వస్తుంది, ఐటీ కంపెనీలు అనేకం వస్తున్నాయి.
అవును. ఉమ్,
మరి అలాంటప్పుడు హైదరాబాద్కు పోటీగా వైజాగ్ ఎదుగుతుందని చెప్పి ఇప్పుడు ప్రచారం వస్తుంది కదా, ఆ టైప్లో హైప్ చేస్తున్నారు కదా.
ఉమ్,
మరి దాన్ని కూడా ఏదన్నా ఇప్పుడు ఇక్కడ మనకి అనేకమైనవి తెలంగాణలో ఉన్నాయి, నిజాం నాటి అన్నీ చాలా ఉన్నాయి, వాటిని ఉపయోగిస్తున్నారు.
ఉమ్,
అలాగే దాన్ని కూడా ఉపయోగించాలి. ఉపయోగించకుండా ఉంటే ఇప్పుడు పదిహేను నెలలు అయిపోయింది.
ఉమ్,
మరి జగన్మోహన్ రెడ్డి కోసం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గృహప్రవేశం చేయడం కోసం ఉంచారా అనేది ఇంకో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు.
ఉమ్,
విచిత్రంగా దాన్ని ఓపెన్ చేయలేరు వాళ్ళు, మళ్ళీ మా నాయకుడు వస్తాడు, మా నాయకుడు వచ్చి దాన్ని మళ్ళీ అక్కడి నుంచి పరిపాలన చేస్తాడని చెప్పి వాళ్ళు అంటున్నారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళేమో ఒక నిర్ణయం తీసుకోవట్లా.
ఉమ్,
అసలు విచారణకు ఆదేశించాలి కదా ఫస్ట్ అక్రమాలు జరిగినాయి అన్నప్పుడు.
ఉమ్,
ఇప్పుడు ఇది ఎవరి పరిధిలో ఉంది? పవన్ కళ్యాణ్ గారు janasena ఆయన మినిస్టరు,
ఉమ్,
janasena ఆధ్వర్యంలో ఉంది ఇది. ఇప్పుడు జ ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు కాకుండా వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో ఉంది.
ఉమ్,
మళ్ళీ వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్నప్పుడు టూరిజం మినిస్టర్ డెసిషన్ తీసుకోవాలి, ఏదో ఒకటి టూరిజం మినిస్టర్ తీసుకోవాలి, టూరిజం సెక్రటరీస్ తీసుకోవాలి, ఆ ప్రపోజల్స్ సీఎంకి పంపించాలి, సీఎం ఫైనల్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
అసలు అక్కడి నుంచే ఫైల్ రానప్పుడు సీఎం ఏం చేస్తారు?
ఉమ్,
ఇప్పుడు అక్కడి నుంచి ఫైల్ రావాలి కదా టూరిజం సంబంధం.
అవును.
టూరిజం శాఖలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు స్టార్ హోటల్స్ నిర్మించాలని చెప్పి ఈ మధ్య ఏదో నిర్ణయం తీసుకున్నారు.
ఉమ్,
దానికి సంబంధించి ఫండ్ పూలింగ్ పూలింగ్ చేస్తున్నారు అని అని చెప్పి.
ఉమ్,
మరి ఇది ఉన్నదాన్ని ఏం చేస్తారు?
ఎగ్జాక్ట్లీ.
ఉన్నదాన్ని ఏమో ఆడబెట్టేశారు.
ఉమ్,
ఇరవై ఐదు స్టార్ హోటల్స్ని మేము కడతాము, టూరిజం డెవలప్ చేస్తాము, పర్యాటకుల్ని ఆకర్షిస్తాము అని చెప్పి ఒక పాలసీ ఏదో తయారు చేశారు ఈ మధ్య.
ఉమ్, ఉమ్,
మరి ఆ ఆ పాలసీలో ఋషికొండ ఎందుకు లేదు? ఋషికొండ ఎందుకు మిస్ చేస్తున్నారు ప్రతిసారి? ఐదు వందల యాభై కోట్ల రూపాయలు, పైగా దాని మెయింటెనెన్స్ రూ ప్రతి నెల లక్షల రూపాయలు అవుతుంది.
ఉమ్, ఉమ్,
కానీ ఎలక్ట్రిసిటీ ఛార్జ్ కోటి రూపాయలు వస్తుంది సంవత్సరానికి.
ఉమ్,
అంతకుముందు దాదాపు ఏడు కోట్లు ఎనిమిది కోట్లు వచ్చేది ఆదాయం టూరిజం శాఖకి.
ఉమ్,
ఏది ఇది కట్టక ముందు ఆడ కాటేజీలు ఉండేవి, ఇది దాదాపు ఏడెనిమిది కోట్లు ఆదాయం వచ్చేది.
ఉమ్, ఉమ్,
ఇది దా ఆ కాటేజీలన్నింటి కోలు దోసేసి రిషికొండకు బోడిగుండు చేసి ఈ భవనం కట్టారు.
ఉమ్,
ఇది అన్ని అన్ని పర్యావరణ అనుమతులకి విరుద్ధం, తర్వాత స్ట్రక్చరు విరుద్ధం.
ఉమ్, ఉమ్,
సరే, ఏదో ఒక విరుద్ధం వరుద్ధం ముందు కా అయిపోయింది. అయిపోయిన దాన్ని యూటిలైజ్ చేసుకుంటే కనుక కనీసం అది కొంచెం కొద్దిగా గొప్ప రెవెన్యూకి ఉపయోగపడుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి.
ఓకే.
ఆ దిశగా ఆలోచించమని చెప్పి పవన్ కళ్యాణ్ గారే చంద్రబాబు నాయుడు గారు కొన్ని ప్రపోజల్స్ పంపించారంటున్నారు. మరి ఆ ప్రపోజల్స్ ఏదో ఒకటి ఓకే చేస్తారో చూడాలి.